అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు.
టెంట్ రెండు పైకి పెట్టు, పైకి పెట్టు.
ఆంజనేయ దేవస్థానం గరుడ స్తంభం నిలబెట్టిన మహా మంచి రోజు. ఇంకా కూడా ఒకటి, అందరూ కూడా కలిసిమెలిసి ఈరోజు ఈ పండుగ జరుపుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. గ్రామంలో చాలా ఏళ్ళ నుంచి ఎంతో కక్షలతో అల్లాడిపోయిన ప్రజలు, రకరకాలుగా ఇబ్బందులు పడిన ప్రజలు ఈరోజు కలిసిమెలిసి అందరూ ఒకే చోట కూర్చొని భోజనం చేసి మాకి భోజనం పెట్టినందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఆంజనేయ స్వామిని ఒకటే ప్రార్థిద్దాం, గ్రామాలన్నీ కూడా ఎప్పుడు కూడా సస్యశ్యామలంగా ఉండాలి, ఎప్పుడు కూడా బాగుండాలి. ఎందుకంటే రైతులు ఇప్పటికే చితికిపోయారు. ప్రతి చోట కూడా ఎక్కడ కూడా వాళ్ళు పిల్లల్ని చదివించుకునే పరిస్థితులు కూడా చాలామంది రైతులు లేరు. అంటే ఆ స్థాయి నుంచి పై స్థాయికి రావాలంటే ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ కలిసి నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈరోజు మన రాష్ట్రం అభివృద్ధి పైన పయనిస్తుంది. మీరు చూడాలి, ఎందుకంటే ఈరోజు మొత్తం రాష్ట్రం అంతా కూడా కొన్ని ప్రాంతాలంటే గుంటూరు పైభాగాలన్నీ కూడా ఈరోజు భారీ వర్షాలతో మన రాష్ట్రం అల్లాడిపోతుంది. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ప్రతి ఒక్క అధికారి కావచ్చు, ప్రతి ఒక్క పార్టీకి సంబంధించి ప్రతి పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, అందరూ కూడా కలిసిమెలిసి అన్ని చోట్ల కూడా అప్రమత్తంగా ఉన్నారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. అవసరమైతే మమ్మల్ని పిలిచినా కూడా ఆ ప్రాంతాలకు వెళ్ళి మేము కూడా సహాయం చేయడానికి కూడా మేము కూడా సిద్ధంగా ఉన్నామని ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే ఇలాంటి కష్ట సమయాల్లో ఎవరు ముందుంటారంటే ఖచ్చితంగా అనంతపురం జిల్లా ఉంటుంది. అందులో ముఖ్యంగా కళ్యాణదుర్గ ప్రాంత వాసులు ప్రతి చోట కూడా ఈ వరదలు వస్తే ముందుంటారని ఖచ్చితంగా చెప్పగలం. మొన్ననే మొన్న బుడమేరు వరదలు వస్తే కూడా కళ్యాణదుర్గ ప్రాంతం నుంచి కూడా తండోపతండాలుగా విరాళాలు ఇచ్చి ఒక 15 లారీలకు సంబంధించిన బియ్యము లేదా కూరగాయలు కావచ్చు, డబ్బు కావచ్చు, అన్ని రకాలు కూడా ప్రోత్సహించి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే ఎంతో మనసున్న మనుషులు ఎక్కడుంటారంటే మన ప్రాంతం kalyandurg ప్రాంతంలో ఉంటారని ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఏదేమైనా కూడా మనకి మంచి నాయకత్వం ఉంది. అక్కడ నరేంద్ర మోడీ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నారా లోకేష్ బాబు గారు కావచ్చు, ఈ నలుగురు సహకార కూటమిగా ఏర్పడి ఎన్డీఏ కూటమితో ఈరోజు మన రాష్ట్రం ఏ కష్టాల్లో ఉన్నింది అంతకన్నా ఎక్కువ నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే రాజకీయ వేదిక కాదు కాబట్టి మన రాష్ట్రాన్ని సుసస్యశ్యామలంగా ఎప్పుడు బాగుండాలనేది ఈ నలుగురు తాపత్రయం అందులో ముందుకెళ్తుందని తెలియజేస్తుంది.